ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. హరి ఓం. ఈరోజు వ్యాస పౌర్ణిమ. వ్యాస పౌర్ణమిని మనమందరం కూడా గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటాం. వ్యాసుడి యొక్క జన్మదినాన్ని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. ఎందుకయ్యా అంటే ఆయన మన వేదాలు ఎక్కడెక్కడో ఉన్నటువంటి వేదాలన్నిటినీ సేకరించి నాలుగు వేదాలుగా విభజించి వాటి నుంచి పురాణాలని, ఇతిహాసాలని రచన అనేది చేయటం జరిగింది, పురాణ ఇతిహాసాలని. అయితే వీరన్నిటికీ గుర్తుగా మనం వ్యాసుల వారు జన్మించినటువంటి పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా మనం చేసుకుంటూ ఉంటాం. అలాగే గౌతమ బుద్ధుడు వారు జన్మించినటువంటి పౌర్ణమిని బౌద్ధ పౌర్ణమిగాను, వైశాఖ పౌర్ణమిని, అలా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టతగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ గురు పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటి అంటే మన జీవితాన్ని మార్చినటువంటి గురువుల్ని మనం స్మరించుకోవాలి. మన జీవితాన్ని మార్చినటువంటి గురువులు అంటే మనకి అసలు గురువు అంటే ఎవరు అంటే మనకి స్కూల్లో పాఠాలు చెప్పిన వారు, దానికంటే ముందర మనకి సంస్కారాన్ని నేర్పిన మన తల్లి మన మొదటి గురువు. మన జీవితంలో ఎలా నడవాలో, అది చెయ్యొద్దు ఇది చేయొద్దు అని చెప్పిన తల్లిదండ్రులు మన గురువు. అలాగే ఇంట్లో ఏది మంచి ఏది చెడు అని చెప్పినటువంటి తాతయ్యలు, మామయ్యలు వీళ్ళంతా మన గురువులే. ఆ తర్వాత అక్షరాభ్యాసం చేసిన తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత చదువు చెప్పిన గురువులు, వీరంతా ఒక ఎత్తు అయితే నిజమైన ఆత్మజ్ఞానాన్ని బోధించిన గురువులు నిజమైన గురువులు. మన ఆత్మ ఉన్నతికి ఏదైతే విద్యని అందిస్తారో అది ధ్యానపరంగాన, యోగపరంగాన, లేదా ఒక క్రియాపరంగాన, మంత్రపరంగాన, లేదు ఒక పురాణాన్ని నేర్పించడమా, లేదా ఒక వేదంలో ఒక పాఠాన్ని నేర్పించడమా, లేకపోతే ఒక అర్చన విధానాన్ని నేర్పించడమా, ఒక యజ్ఞ విధానాన్ని నేర్పించడమా, వీటిల్లో దేంతో అయినా కానీ ఆత్మోన్నతే జరుగుతుంది. ఆత్మ ఉన్నతి వైపు అడుగులు వేయించిన గురువుని నిజమైన గురువు అంటారు. అలా ఒక జీవితంలో మనకి మలుపులు తిరిగినటువంటి సంఘటనలు ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితాల్లో. ఆ మలుపులు తిప్పిన ప్రతి ఒక్కరూ మనకి గురువులే.
నా జీవితానికి వచ్చేసరికి మొట్టమొదటిగా నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు నంద్యాల తాతయ్య గారు అనేసి వారు మంత్రదీక్షనిచ్చారు నాకు నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు. ఆ తర్వాత తొమ్మిదేళ్ల వయసులో ఉన్నప్పుడు శృంగేరి సాంప్రదాయానికి సంబంధించిన ఒక గురువు గారు మంత్రదీక్షలు ఇచ్చారు. ఆ తర్వాత జిల్లెళ్ళమూడి అమ్మ ఆశ్రమంలో కొంతకాలం ఉండటం జరిగింది. ఆ తర్వాత రాఘవ సుబ్రహ్మణ్య శాస్త్రి గారి దగ్గర కొంత వేదపాఠం నేర్చుకోవడం జరిగింది. ఆ తర్వాత టెన్త్ క్లాస్ అయిపోయింది. టెన్త్ క్లాస్ తర్వాత నాకు నేర్చుకున్నటువంటి వేదం ద్వారా ఎన్నో ఈ పూజా కార్యక్రమాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు కావచ్చు, ఇటుపక్క జ్యోతిష్యపరంగా కావచ్చు, అలాగే ఇటు చూసుకుంటే వివాహాలు చేయించడం కానీ, శంకుస్థాపనలు చేయించడం, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు నా పాకెట్ మనీకి నేను సంపాదించుకుంటూ చేసుకుంటూ అలాగే ఎంసీఏ వరకు పూర్తి చేయటం జరిగింది. ఎంసీఏ తర్వాత నా జీవితంలో ప్రధానంగా గాయత్రి పరివారకు సంబంధించి శ్రీ మారెళ్ళ రామకృష్ణ గారిని కలవటం జరిగింది. వారు నా జీవితంలో ఎక్కువగా మలుపులు తిప్పినటువంటి మహానుభావుడు. వారు నేర్పినటువంటి జ్ఞానం చాలా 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 ఈరోజు నేను ఇన్ని ఇంటర్వ్యూలు చేస్తున్నానంటే మూల కారణం ఏ గురువుకి ఏ సాంప్రదాయంలో వెళ్ళినా కానీ క్వశ్చన్లు అడగగలుగుతున్నానంటే ప్రధానంగా మారెళ్ళ రామకృష్ణ గారి వల్లే. ఆ తర్వాత ఈ యొక్క జ్ఞానాన్ని రెండు వేల పన్నెండు నుంచి పత్రిజీ గారి సాంగత్యంలో, అంటే రెండు వేల పదిలో వారితో పరిచయం ఏర్పడినప్పటి అప్పటికి రెండు వేల తొమ్మిదిలో ఫస్ట్ టైం పత్రిజీ గారిని కలవటం జరిగింది. రెండు వేల పన్నెండు నుంచి ఇంకా ఎక్కువగా వారితో మమేకమవటం వల్ల ఇంకా ఎక్కువ వారితో ట్రావెల్ అవ్వటం అనేది జరిగింది. దానివల్ల నాలో ఉన్న జ్ఞానాన్ని బయటికి ఎలివేట్ చేసింది, అంటే జనంలోకి తీసుకెళ్ళేటట్టు చేసింది. ఇప్పుడు గురు సాంగత్యం కావచ్చు, niravi tv ఓన్గా పెట్టి దాని ద్వారా ఈ యొక్క ఇంటర్వ్యూస్ చేయడానికి కానీ మూల కారణం పత్రిజీ గారు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. అలాగే నా జీవితంలో ఇంకొక మలుపు తిప్పింది విఠల్ బాబా గారు, దత్త పరంపర గురువు వారు. ఇంకొక విశేషం ఏంటంటే వీరందరూ కూడా వారు వారు శరీరాన్ని చాలించింది ఈ వ్యాస పౌర్ణమికి ముందర వెనకే.
డేట్ల ప్రకారం చూసుకుంటే జూన్ ముప్పైవ తేదీ మారెళ్ళ గారు, అలాగే విఠల్ బాబా గారు వచ్చేసరికి జూలై పద్దెనిమిదవ తేదీ, పదిహేడు పద్దెనిమిది తేదీల్లో వారు, పత్రిజీ గారు చూసుకుంటే జూలై ఇరవై నాలుగో తేదీ. మ్యాక్సిమం వచ్చేది గురు పౌర్ణమి కూడా ఇదే సందర్భంలో వస్తూ ఉంటుంది. అంటే తిథుల ప్రకారం కాబట్టి కొద్దిగా వెనక ముందర వస్తూ ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి, ఆషాఢ మాస పౌర్ణమిని మనం వ్యాస పౌర్ణమిగా, గురు పౌర్ణమిగా చూస్తూ ఉంటాం. అసలుకి మనం గురువు, ఆ గురువు దగ్గర ఇది నేర్చుకున్నాం, ఈ గురువు దగ్గర నేర్చుకున్నాం, ఈ గురువు దగ్గర ఇది నేర్చుకున్నాం, లేకపోతే వీళ్ళ దగ్గర ఇది సంస్కరించబడ్డాం. అలాగే నాకు మేజర్గా నా జీవితంలో ఒక మలుపు తిప్పింది ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఇంత జ్ఞానమున్నోడివి ఉద్యోగం ఏం చేస్తావయ్యా, జ్యోతిష్యపరంగా నువ్వు వెళ్తే ముందుకి బాగుంటుంది కదా అన్నారు. అది ఒక పెద్ద సంఘటన, దాని గురించి ఎప్పుడైనా మాట్లాడుకున్నాం. ఎంతోమంది జీవితాల్ని మార్చొచ్చు అనేసి ఇలా ఒక్కొక్కరు నా జీవితంలో చూసుకుంటే ప్రధానంగా వీరు. ఇంటర్వ్యూస్ మొదలుపెట్టిన తర్వాత నా జీవితంలో అలాగే నూట ఆరు సంవత్సరాల బాబా గారు, ఇప్పుడు వారి వయసు నూట పది సంవత్సరాలు. అలాగే నిరాహార మాతాజీ శ్రీరామ జయంతి గారు. అలాగే మనం ఎంతో జ్ఞానపరంగా చూసుకుంటే చాలామంది గురువులు ఉన్నారు. kriya yoga గురువులు ఉన్నారు, మనకి హిమాలయ గురువులు ఉన్నారు, దత్త సాంప్రదాయ గురువులు ఉన్నారు, శ్రీ విద్యా సాంప్రదాయ గురువులు ఉన్నారు. ఇప్పుడు నేను ఇన్ని ఇంటర్వ్యూలు చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏమిటంటే, నేను నేర్చుకున్నది చాలా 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 కొద్దిగా మాత్రమే, చాలా కొద్దిగా. అది ఇంకా నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఇంత జ్ఞానము వెళ్తూ ఉన్న కొద్దీ ఇది ఓషన్, వెళ్తూ ఉన్న కొద్దీ ఇది ఓషన్, పరిగెత్తుతున్న కొద్దీ ఇది దీని అంతాన్ని మనం చూడలేము. కానీ అదే అంతర్ముఖమైతే, అదే లోపలికి నువ్వు వెళ్ళగలిగితే, నీ లోపల నీ ఆత్మ గురువుని నువ్వు ఎత్తుక్కోగలిగితే, ఆత్మనే గురువుగా భావించి నువ్వు సాధన చేయగలిగితే, అప్పుడు ఈ భౌతిక గురువులందరూ మనం ఏమనుకుంటాం, నా గురువు ఇదిగోండి ఆయన ఐదు అడుగుల హైట్ ఉండేవాళ్ళు, ఆరు అడుగుల హైట్ ఉండేవాళ్ళు. గురువుని ఐదు అడుగుల్లో దాచిపెట్టగలమా? అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం అఖండంగా ఈ విశ్వం మొత్తం వ్యాపించి ఉన్నవాడు ఆ మహాగురువు. ఆ గురుతత్వం కావాలి. శివుడు గురువు అయితే దక్షిణామూర్తి అయ్యారు, విష్ణుమూర్తి గురువు అయితే హయగ్రీవతత్వమైంది, బ్రహ్మతత్వంలో ఉన్నటువంటి గురుతత్వం సరస్వతీ మాత అయింది. త్రిమూర్తి తత్వాలు కలిస్తే దత్తాత్రేయులు గురుతత్వంగా మనం చెబుతాము. అట్లాంటి అఖండ మండలాకార తత్వంలో ఈ యొక్క విశ్వం మొత్తంలో ప్రతి అణువు గురువే. గురు చరిత్ర చదివిన వాళ్ళకి ఇరవై నాలుగు మంది గురువులు అంటారు. ప్రకృతి మన గురువు, మన ముందరున్న పసిపిల్లవాడు మన గురువు. నీ ఆత్మతత్వంలోకి నువ్వు వెళ్ళగలిగితే వీటన్నిటి నుంచి నేర్చుకోవడం మొదలు పెడతావు, వీటన్నిటి నుంచి తెలుసుకోవడం మొదలు పెడతావు. వాటి ద్వారా నిన్ను నువ్వు సంస్కరించుకోవడం మొదలు పెడతావు. ఈ యొక్క సంస్కారం అనేది పెరుగుతూ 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 వెళ్తుందంటే ఆటోమేటిక్గా ఎప్పుడైతే నీలో ఆ జ్ఞాన వృద్ధి, అవగాహన ఇది పెరుగుతూ ఉంటే నీలో ఆ ఎక్స్పీరియన్స్తో కూడిన జ్ఞానం, ఎక్స్పీరియన్స్తో కూడినటువంటి ఇది, ప్యూరిటీతో కూడిన జ్ఞానం అది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నిజంగా మీరేం తలుచుకున్నా అది అవుతుంది, ఏమనుకుంటున్నా అవుతుంది. అప్పుడే మీ కర్మ ప్రక్షాళన జరుగుతుంది, అప్పుడే మీ జీవితము ఉద్ధరించబడుతుంది. అప్పటి వరకు ఏంటంటే ఎంత మహాగురువు దగ్గరికి వెళ్ళినా మీరు నమస్కరించారనుకోండి అలానే ఉంటుంది. అలాగే నాకు మంత్రదీక్షాపరంగా ఎంతో జ్ఞానాన్ని బోధించినటువంటి శ్రీ శ్రీ పరమహంస పరిరాజకాచార్యులు శ్రీ కృత్తాలం స్వామివారు కూడా ఉన్నారు. వీళ్ళందరూ వ్యక్తులుగా చూస్తే ఒక్కొక్కరు, గురుతత్వంగా చూస్తే అంతా ఒక్కటే. ఆ తత్వంలోకి వెళ్ళినప్పుడు నీలో ఉన్నటువంటి ఆత్మస్థితి అనేది ఎప్పుడైతే ఉద్దీపనం జరుగుతుందో, ఎప్పుడైతే అది యాక్టివేట్ అవటం మొదలవుతుందో ఆటోమేటిక్గా జీవితంలో మార్పులు వస్తాయి. అప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి సమస్యలు కానీ అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. అప్పుడు మనకు తెలియదు, ఈ ప్రకృతి వైపు మనము సమర్పణాభావంతో ఉంటాం, మన జీవితాన్ని మనమే సమర్పించుకుంటాం ఆ గురుతత్వానికి.
అలా సమర్పించుకొని మనం ఈ జీవితాన్ని ముందుకు నడుస్తూ ఉంటాం. అప్పుడు ఇక్కడ ravisastry చేత ఇంటర్వ్యూలు చేయించబడుతున్నాయి. ravisastry చేయటంలా ఒక ఇన్స్ట్రుమెంట్, భగవంతుడికి ఒక ఇన్స్ట్రుమెంట్, ఆ పరమాత్మ తత్వానికి ఒక ఇన్స్ట్రుమెంట్. ఎప్పుడైతే ఆ తత్వంలోకి వెళ్ళామో ఆటోమేటిక్గా జీవితం అనేది చాలా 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 అద్భుతంగా ఉంటుంది. వీలైతే నిజమైన ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి గురువులకి వాళ్ళు ఎక్కడున్నా వీలైనంత వరకు మన సహాయ సహకారాలు అందిద్దాం. ఇప్పుడు నేను ఇంట ఈ యొక్క ఇంటర్వ్యూలు జరుగుతూ ఉన్నాయి. జరిగినప్పుడు ఎంతోమంది ఒక కొన్ని ఆశ్రమాలకు వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఏదో ఒకటి వాళ్ళకు తోచించి చేస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది ఈ niravi టీవీకి కూడా ఎంతోమంది సహకరిస్తూ ఉన్నారు. ఆ సహకరించేది గురువులకి ఉప అంటే ఆ డబ్బుని గురువులకు ఉపయోగించుకోవడం కోసమే. అలాగే ఆత్మజ్ఞానపరంగా ఎవరెవరైతే ఉన్నారో ఆత్మజ్ఞానపరంగా ఉన్న గురువులు ఎవరు, నిజమైన గురువులు ఎవరు అంటే గురు పరంపరాగతంగా ఉన్నటువంటి గురువులు నిజమైన గురువులు. గురు పరంపరాగతంగా అంటే నేనేదో ఒక కాషాయం వేసుకొని వచ్చి కూర్చొనేసి చెప్తానంటే కాదు, నా గురువు ఎవరు నాకు చెప్పాలి. ఇప్పుడు నేను ఎలాగైతే గాయత్రి పరివారం సంబంధించినటువంటి మారెళ్ళ రామకృష్ణ గారు అని చెప్పాను, పత్రిజీ గారు అని చెప్పాను, విఠల్ బాబా గారు అని చెప్పాను, అలాగే సంత సదానందగిరి గారు అని చెప్పాను, నిరాహార మాతాజీ అని చెప్పాను, కుర్తాలం స్వామివారు అని చెప్పాను. వీళ్ళు నేను ఒక ఆరుగురు ఏడుగురు పేర్లు చెప్పా. వీళ్ళే కాదు చాలామంది చెప్పారు. ప్రధానంగా వీళ్ళ పేర్లు స్మరించుకున్నా. అలాగే ప్రతి ఒక్కరూ చాలామంది ఉన్నారు. వాళ్ళ పరంపర ఎక్కడి నుంచి నా మూలం, నా విద్య ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పగలిగిన వాళ్ళు నిజంగా, వాడు ఏ చెప్పనీయండి బి చెప్పనీయండి, వాడు నిజంగా ఆ మార్గంలో ఉన్నారు. ఎందుకంటే నువ్వు ఏ నేర్చుకున్న తర్వాత పైన గురువు దగ్గరికి పంపించగలుగుతాడు.
ఒకవేళ బి మీద నీకు ఏదన్నా డౌట్ వచ్చిందనుకోండి, లేకపోతే సి దాకా డి దాకా నువ్వు ఎదిగావు అనుకోండి, నా గురువు ఉన్నాడయ్యా అక్కడ పో అని పంపిస్తాడు. లేదు నేను ఏని నేను నేర్చుకుంది ఏని ఏం టీచ్ చేస్తా, నా దగ్గరే ఉండండి, ఇదే ఫైనల్ అంటే అయిపోయింది నీ జీవితం. అందుకనే మనకి గురు పీఠాలని ఆ పరంపర అనేది మనకి ఇవ్వటం జరిగింది. ఏ ఎవరైతే పరంపరాగతంగా ఉన్నటువంటి గురువులు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళండి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నేర్చుకోండి, వీలైనంత వరకు వారికి సహాయ సహకారాలు అందించండి. సహాయ సహకారాలు అంటే ఏమని చెప్తారంటే, ఒకసారి మాస్టర్ గారు నాకు మాకు చెప్పింది, ఓన్లీ ఆర్థిక దానమే కాదు, సమయదానం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో చాలామంది చాలా ఆశ్రమాల్లో వాలంటీర్ లేరు, వాలంటీర్ వ్యవస్థ లేదు, సేవ చేసే వాళ్ళు లేరు. మీకు వీలైనప్పుడల్లా వీలైనంత సేవ అందించండి, సమయదానం ఇవ్వండి. అలాగే వీలైనప్పుడల్లా కూడా కుదిరినంత జ్ఞానదానం కూడా చేయండి. అంటే మీకు తెలిసిన విషయాలు మీ చుట్టూ ఉన్న వాళ్ళకు ఎవరికో ఒకరికి పంచుకోవడం కొద్ది కొద్దిగా, దాన్ని జ్ఞానదానము అంటారు. వాళ్ళ అవేర్నెస్ క్రియేట్ చేయడం. ఈ రెండిటికి ఏ డబ్బులు ఖర్చు కావే. అప్పుడు ఇంకా మీకు ఒక స్తోమత ఉంది, ఆర్థికంగా కూడా చేయండి. అలాగే వీలైనన్ని చోట్ల ప్రదేశాలకు ఒక కార్యక్రమం జరుగుతుంది, మనం ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది, ఆటోమేటిక్గా వాట్సాప్లో షేర్ చేయండి. ఇప్పుడు మన నేను చేస్తున్న ఇంటర్వ్యూల్ని కొంతమంది ఉన్నారు, వారు నేను పెట్టంగానే మెసేజ్ పెట్టంగానే ఎన్ని గ్రూపుల్లోకి షేర్ చేస్తారో అన్ని గ్రూపుల్లోకి షేర్ చేస్తారు. అలా ఆ యొక్క ఇంటర్వ్యూని షేర్ చేయడం ద్వారా ఎవరికి ఎక్కడ జీవితంలో ఏ జ్యోతి ఎప్పుడు వెలుగుతుందో తెలియదు, ఎవరి వల్ల ఏమి ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మన యొక్క ఆత్మజ్ఞానాన్ని ఏ విధంగా అయినా మనం చే సేవ చేయొచ్చు. ఈరోజు వాట్సాప్లో షేర్ చేయొచ్చు, ఫేస్బుక్లో షేర్ చేయొచ్చు, ఇది కూడా గురు సేవే. గురువు యొక్క జ్ఞానాన్ని సామాన్యుల దగ్గరికి పంపించడం.
లేదు మన దగ్గరలో ఉన్న ఆలయం ఉంది, టెంపుల్ ఉంది, అప్పుడప్పుడు వెళ్ళి మనకు చో చోచింది సేవ చేయటం. మనకి ఆలయం దగ్గర చెప్పుల్ని క్యూలో పెట్టగలిగితే, చెప్పుల్ని ఆర్డర్లో చాలామంది వదలరు, ఆర్డర్లో వరుసన పదిసార్లు వెళ్ళి పెట్టండి, పదకొండోసారి ఆ గుడి దగ్గర చెప్పులు పెట్టే వాళ్ళు ఆర్డర్లో పెడతారు. ఇలాంటి మార్పులు చాలా పెద్దవి అవుతాయి, చాలా సంస్కరించబడతాయి. మన జీవితాన్ని మనం సంస్కరింప చేసుకుంటూ మన జీవితంలో మన సంస్కారానికి మూల కారణమైన ప్రతి ఒక్కరూ గురువులే. వారిని స్మరించుకుంటూ వారికి వీలైనటువంటి సహాయ సహకారాలు అందించుకుంటూ వారి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాన్ని పొందుతూ నిత్య జీవితంలో గురుతత్వాన్ని నింపుకుంటూ ఆ యొక్క అఖండ గురుసత్తా యొక్క ఆశీర్వాదాన్ని పొందుతూ నిత్యం జ్ఞాన సముపార్జన చేసుకుంటూ ఆత్మజ్ఞానం వైపు వెళ్ళాలని ప్రతి ఒక్కరూ వెళ్ళాలని కోరుకుంటూ శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.